ముందే బైక్ యాక్సిడెంట్, మంటలు చెలరేగడంతో బస్సు పూర్తిగా దగ్ధం. పోలీసుల విచారణలో బైక్పై ఉన్న రెండో వ్యక్తి వెల్లడి. కర్నూలు బస్సు ప్రమాదం కేసులో కీలక మలుపు. యాక్సిడెంట్కు ముందు బైకర్ విన్యాసాలు, సీసీ కెమెరా దృశ్యాలు వైరల్ అట. ఇది బంకులో పెట్రోల్ కొట్టించుకోవడానికి పోయిన క్యాండిడేట్. సో అక్కడ ఏం చేసిండు అంటే పెట్రోల్ కొట్టించుకొని బైకును యూటర్న్ తీసిండు, స్టాండ్ మీదనే తింపిండు. చాలామంది ఎవరైనా కొంత వ్యక్తులు ఏం చేస్తారు అంటే అక్కడ ప్లేస్ లేనప్పుడు దీన్ని తిప్పుతారు, యూటర్ను స్టాండ్ మీదనే తిప్పుతారు. సో అతను ఏం చేసిండు, గేర్ వేసి కొంచెం ముందుకు పోయిండు. రైట్, ఇది ఇక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యం. అక్కడ మొత్తం బస్సు మొత్తం దగ్ధమైపోయింది. ప్రధానంగా నిజం చెప్పాలంటే అది ప్రైవేట్ ట్రావెల్స్, నలభై మంది ఉన్న ట్రావెల్స్ బస్సును ఎంత కేర్గా తీసుకోవాలి, ఎటువంటి డ్రైవర్ని పెట్టాలి. ఇప్పుడు ఈ బస్సు నడిపే డ్రైవర్కు కనీసం హెవీ లైసెన్స్ కూడా లేదట, కనీసం అయినా టెన్త్ పాస్ కూడా కాలేదట. అంటే చూడండి, ఈ ఆర్టీఏ అధికారులు ఏం చేసిర్రు అంటే లంచం తీసుకొని డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు. డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే ఒక డ్రైవింగ్ రాని వ్యక్తి అక్కడ డ్రైవింగ్ చేసిండు. కనీసం ఒకటి నేను అడుగుతా ఉన్నా, బైకు బస్సు కింద పడ్డది, ఓకేనా, బస్సు కింద పడ్డది. పడ్డప్పుడు బస్సోడు ఏం చేయాలి, సడన్గా కొంచెం దూరం పోయినాక దాన్ని బ్రేక్ చేయాలి, ఆపాలి. ఆపి ఏం జరిగిందనేది చూడాలి. కనీసం డ్రైవర్కు కింద ఏం తాకుతున్నది, ఏం సప్పుడు వస్తుంది అనేది కొంచెమన్నా తెలియదా? తెలియకుండానే డైరెక్ట్ వీళ్ళు డ్రైవింగ్ చేస్తారా? యాక్చువల్గా ఆ బండి కింద పడి టైర్ లోపలికి వచ్చి ఇంజన్ వరకు రాకుండా పోయింది. ఎంత లేదన్నా ఒక ఒక మీ ఒక పది పదిహేను మీటర్ల దూరం వరకు రాక్కొని పోయింది. బైక్లో ఏముంటుంది, పెట్రోల్ ఉంటుంది. కొంచెం మిరుగంటుకున్నా కానీ పెట్రోల్ బ్లాస్ట్ అవుతుంది. అంటే ఇలా నిజం చెప్పాలంటే ప్రధాన సూత్రధారి, ప్రధాన తప్పు ఎవరిది ఉన్నది అంటే డ్రైవర్దే ఉన్నది. ఎందుకు అంటున్నా అంటే నీకు లాజికల్ ప్రూఫ్ చూపెడతా మిత్రులారా. డైరెక్ట్ అందులో ఒక క్యాండిడేట్ వెనక క్యాబిన్లో కూర్చున్నాడట. వెనక క్యాబిన్లో కూర్చున్న మిత్రుడు ఏమంటున్నాడు అంటే ప్రధానంగా బస్సుకు కొట్టిండు, కొట్టి ఈడ్చుకుంటా పోయిండు, ఈడ్చుకుంటా పోయి దానిని బైక్ కింద నుంచి రాక్కుంటా పోయిండు. రాక్కుంటా పోవడం వల్ల ఆ పెట్రోలు మొత్తం బ్లాస్ట్ అయ్యి పెట్రోల్ మొత్తం బ్లాస్ట్ అయ్యి అది పేలింది, పేలి మొత్తం అంటుకున్నది అని చెప్పి చెప్తా ఉన్నాడు. లైవ్లో కాలు చెప్తా ఉన్నాడు. అంటే అక్కడ ఉన్న క్యాండిడేట్ చెప్తున్నాడు చూడు ఎట్లా చెప్తున్నాడు చూడు. ప్రధానంగా సూత్రధారు ఎవరు? డ్రైవరే. డ్రైవర్కు కొంచెమన్నా తెలియకుండా ఉంటుందా? తెలియకుండా నడుపుతాడా? ఇక్కడ ఒక వ్యక్తి చెప్తా ఉన్నాడు, అందులో ఉన్న వ్యక్తి ఏం మాట్లాడుకొస్తా ఉన్నాడు, ప్రధాన సూత్రధారి ఆ యాక్సిడెంట్ కావడానికి డ్రైవర్ మెయిన్ కారణము అంటున్నాడు. ఏ విధంగా అంటూ ఉన్నాడు అంటే బైక్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ బైకును కొట్టి ఏమో ప్రాబ్లం అవుతుంది కావచ్చు, వాళ్ళు చనిపోయారు, ఏదో ప్రాబ్లం అవుతుంది, కొంచెం ముందుకు పోతే బస్సు నుంచి డివైడ్ అవుతుంది, మనం చక్కగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆలోచన దూరంతో దాన్ని అట్లనే బండి కింద ఉండగానే బస్సు నడుపుకుంటూ పోయిండట.
పోయిన వాళ్ళే పెట్రోల్ కొంచెం మెరుగులు వస్తాయి కదా, ఐరన్ మనకు రోడ్డు తాకంగానే మెరుగులు వస్తాయి, మెరుగులు రాగానే పెట్రోల్ కొంచెం కారినా బ్లాస్ట్ అవుతుంది. సో అలా బ్లాస్ట్ అవ్వడం వల్ల అది జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. మీకు నేను డీటెయిల్స్ చూపెట్టే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. మాట్లాడుతూ ఉన్నాడు ఒక క్యాండిడేటు అన్న, ఏం చెప్తా ఉన్నాడు అంటే, ఇది జరిగింది, నేను వెనక క్యాబిన్ నుంచి అద్దముల నుంచి నేను నా ఫోన్ తోటి పగలగొట్టుకొని బయటపడ్డా, మిగతా వాళ్ళకు చెప్పిన చెప్పినా కానీ కొంతమంది ఆల్రెడీ మంటలో ఇరుక్కోపోయారు, వాళ్ళకు రావడానికి ఛాన్స్ లేకుండా ఉండిపోయింది. ఇటు ఫ్రంట్ డోరు లాక్ అయిపోయింది, బ్యాక్ సైడ్ అద్దాలు పలగొడుతుంటే పగలడం లేదు, అవి ఫైబర్ గ్లాసులు పగలడం లేదు. ఈ సీట్లకు సీట్లకు మధ్యలో ఉన్న ఏదైతే మెత్తలు ఉంటాయి కదా, మెత్తలు దగ్ధం అయిపోయినాయి. ముందున్న వాళ్ళకు ఆల్మోస్ట్ మంటలు వచ్చినాయి, పొగ వచ్చింది, బయటకు వద్దామంటే కళ్ళు కనబడకుండా అయిపోయింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒక ఆడియో సంచలన లీక్ అయింది. ఆడియో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే, మీకు నేను ఆడియో వినిపించి చెప్తా మిత్రులారా, డైరెక్ట్ కాదు. ఏ విధంగా మాట్లాడిండో మీకు ఆడియో రూపంలో వినిపించి చెప్తా చూడు, ఏ విధంగా మాట్లాడిండో తను. అంటే ఇలా ప్రధాన సూత్రధారి ఎవడు? డ్రైవరే. డ్రైవర్ గాడు చేయబట్టే ఇదంతా జరిగింది. నలభై మందిని బలి తీసుకున్న వ్యక్తి, నలభై మందిని బలి తీసుకొని మంచిగా దర్జాగా ఉన్నాడు.
అది
చూడండి వాయిస్ చూడండి.
బస్సోడు అంకుల్, బస్సోడు ఏం చేసిండంటే బండిని గుద్దాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బండిని గుద్దేసరికి బండోడు వెళ్ళి పడిపోయాడు వేరే దగ్గర.
బండి కింద పడిపోయాడా?
ఆ బండోడు డివైడర్ అవతల, లెఫ్ట్ సైడ్ డివైడర్ అవతల వాడికి మొత్తం తలకాయ అంతా కట్ అయిపోయి వాడు పడిపోయాడు.
ఆ, ఆ.
ఆ వాడికి భయం వేసిందో డ్రైవర్కి ఏమైందో తెలియదు. బస్సు ఛీ, బండి బస్ కిందనే ఉంది.
బండి బస్ కింద. ఆ, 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 ఆ,
ఆ అది అట్లనే పోతుంది బస్సు. ఆ, నిప్పు స్టార్ట్ అయ్యింది, రావడం స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి మంట అయ్యింది.
ఆ. బస్సు నిప్పు స్టార్ట్ అయింది. ఆ.
ఆ నిప్పు నార్మల్ స్పార్క్ లో వస్తాయి కదా.
నీ నీకెలా అనిపించింది ఆ టైంలో? నువ్వేమన్ నువ్వేమనుకొని దుంకావు నువ్వు?
ఆ, నేను నేను పడుకోలేదు, అలా పడుకున్నా.
ఆ, ఆ. అంటే నిద్రపోలే ఫుల్గా.
అదే అదే ఫుల్ నిద్రపోలే, జస్ట్ అలా కళ్ళు మూసుకొని అలా ఉన్నా.
ఆ. ఓకే, నీకేమైనా స్మెల్ అనిపించిందా లేకపోతే ఏమన్నా నీకు ఇది అనిపించిందా?
ఆ వా- ఆ వాసన వాసన వచ్చింది మొత్తం మాట.
వాసన వచ్చింది. ఆ.
ఆ ఫుల్ వాసన, వాసన పొగ రెండు.
ఆ వాసన వచ్చినప్పుడు నువ్వేం చేసినావు? ఆ,
చూ లేచి లేచి చూస్తే అందరు మంట మంట అని అంటున్నారు.
ఆ,
ఆ ముందు ముందు ఏమో డోర్ ఓపెన్ చేయట్లేదు, డ్రైవర్ ఏమో లేడు, ముందేమో డోర్ ఓపెన్ చేయట్లేదు ఎవరు.
ఆ, ఆ.
ఆ, నేను నా లాస్ట్ నుంచి రెండో సీటు, ఆ, నా ముందు ఒక నా- అప్పటికి ఒక ఐదారు మంది ఉన్నారు.
ఓకే, లాస్ట్ నుంచి రెండు సీట్లు ఉన్నావు. ఆ, ఆ,
ఆ లాస్ట్ నుంచి రెండు సీట్లు ఉన్నా, నా ముందు అప్పటికి అదే వెనకాల డోర్ పగలు కొడుతున్నారు ఒక పక్కన.
ఆ. ఉమ్. నువ్వు ఆ డోర్ ఒకటి ముందు అంటే ముందు నుంచి ముందు నుంచి వదిలేపో కింద దూకేసావు.
అదే అది అవుతుందో అది అవుతుందో లేదో ఆ, అది అవుతుందో లేదో అని తెలిసి తెలియక నేను ఇంకో ఆయన నా సైడ్ డోరు నా సైడ్ ఉన్న దగ్గర విండో తంతున్నాం.
ఆ, ఓకే. ఉమ్.
ఆ నా సైడ్ విండో కొంచెం లూజ్ ఉండేనే ఏమైందో తెలియదు. ఒక పది పదిహేను సార్లు దాన్ని ఇద్దరం కలిసి తన్నేసరికి ఓపెన్ అయిపోయింది.
ఓకే. ఆ, ఓకే.
ఓపెన్ అయిపోయింది, మేము దూకేసాం ఇద్దరం.
ఉమ్.
దూకేసి బయటకు వచ్చేసిన ఒక ఐదు నిమిషాలకి ఇంకా బస్ మొత్తం
కాలిపోయింది.
కాలిపోయింది.
ఆహా. సరే, మీరు వెనకలు ఉండబట్టి బతికినారు, ముందులంతా అవుట్.
ఆ, అంతే.
అంటే వెనకలో కూడా ఏమైనా పోయారా?
ఐదారు.
మొత్తం నలభై మందిలో పన్నెండు మంది బయటపడ్డాం అంకుల్.
పన్నెండు మంది పెట్టాడు, మిగతా వాళ్ళంతా డేంజర్ ఉన్నారు.
పదిహేను మంది ఏమో బయటపడ్డాం.
ఆ, ఆ, ఓకే.
ఉమ్, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది లోపల ఇరుక్కుపోయారు.
ఓ, ఓ.
అది బస్ వాడు అంకుల్.
చూడండి, అంటే వాడు డ్రైవర్ గాడు ఏం చేసిండట అంటే, ఇక ఈ వార్తకు సంబంధించిందే కదా, డ్రైవర్ గాడు ఏం చేసిండట అంటే బస్సుకు టక్కర్ కొట్టిండు, సారీ బండికి టక్కర్ కొట్టిండు. కొట్టి ఏం చేసిండు, అది ఆల్రెడీ ఆయన కట్ అయిపోయి బయట పడిండు. బయ వెనక ఉన్న క్యాండిడేట్ బయట పడిపోయిండు, డ్రైవర్ అనేటోడు అందులో ఉండిపోయిండు, ఆ పల్సర్ బండికి సంబంధించినోడు. ఉన్న తర్వాత వీడు టక్కర్ కొట్టి ఇక వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో అని చెప్పి ఫాస్ట్గా అదే బండిని దాని కింద ఉంచుకొని ఇక హై స్పీడ్లో పోతున్నాడు. పోవడం వలన ఆ రోడ్డుకు ఇనుము తాకి ఆ స్పీడ్లో ఉండడం వల్ల మెరుపులు మెరుపులు వచ్చి బండిలో ఉన్న పెట్రోల్ మొత్తం అంటుకొని బస్సు దగ్ధం అయిపోయింది. అంటే చూడు, ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం ఉన్నదా లేదా ఇది చూసుకోండి. డ్రైవర్ నిర్లక్ష్యం ఉన్నది కాబట్టి నలభై మందిలో ఇరవై మంది సజీవ దహనమయ్యారు. ఒక పదిహేను మంది మాత్రం బయటపడినరట. ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది శతగతులు ఉన్నారు అనే సంగతి ఇంకా అసలు ఏం తెలుస్తలేదు. ఆ డెడ్ బాడీలు ఎవరియో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇంత తతంగం నడిచింది. ఇక డ్రైవర్ గాడు ఏమంటున్నాడు, నేను అది చేయలేదు ఇది చేయలేదు, నాకు ఏం చీకట్లో ఏం కనవలేదు, నాకు వర్షం వచ్చింది అని. వర్షం వస్తానైతే బండికి బస్సుకు ఏం తాకుతున్నది, ఏ సౌండ్ వస్తుందా అన్నది కానీ డ్రైవర్ గారు గమనించుకోడా? గమనించుకోకుండానే స్పీడ్గా వెళ్ళిపోతారా? ఇగో ఇది అసలు జరిగింది. ఈ పదిహేను ఇరవై మందికి సజీవ దహనానికి కారణం డ్రైవర్ నిర్లక్ష్యమే. ఈ ట్రావెల్స్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రావెల్స్ మొత్తం సీజ్ చేయాలి. ఆ డ్రైవర్కు కమ్సే కమ్ ఒక ఇరవై సంవత్సరాల ఉరిశిక్షణ రెండు చేయాలి. ఎందుకు అంటే అలా డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే బస్సు మొత్తం దగ్ధం అయిపోయింది. ఇరవై ఇరవై ఐదు మంది దాకా సజీవ దహనం అయ్యారు. ఒకటి అనుకోండి మిత్రులారా, నేను చెప్తా ఉన్నా, మన సొంత ఇంట్లోనే మనం ప్రేమించే వ్యక్తులే అకస్మాత్తుగా ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి చనిపోతేనే మనం దాన్ని తీ దాన్ని జీర్ణించుకోలేము, మనం దాన్ని మర్చిపోలేము. అలాంటిది ఒకటే రోజు ఇరవై మంది సజీవ దహనం అయ్యారు అంటే చూడండి ఎంతటి విషాద కాదో మీరు ఒకసారి ఆలోచించండి. ఏపీ అయినా తెలంగాణ అయినా కర్ణాటక అయినా ఏదైనా ఎవడైనా మనిషే. కాబట్టి అసలు సూత్రధారి ఎవరు అయ్యా అంటే ఇగో ఈ డ్రైవరే. వీని మీద అంటే ఈ పోరని మీద దాన్ని మొత్తం దొబ్బుదామని చూస్తే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అక్కడ లైవ్లో ఉన్న క్యాండిడేట్ చెప్పిండు కదా, ఈడే కొట్టిండు, కొట్టి ఆడ ఆటోలు పడ్డ వల్ల దాన్ని ఈడ్చుకొని పోయిండు అని చెప్పి. అంటే ఈ సీసీ కెమెరా రికార్డును వీళ్ళు ఎట్లా పరిగణలోకి తీసుకుంటున్నారు? ఇప్పుడు వాడు బండిలోకి పోయిండు అని చెప్పి వీళ్ళు అక్కడ బండి యాక్సిడెంట్ అని చెప్పి ఇలా సీసీ కెమెరా రికార్డు ఉందా? కామన్గా ఎవడైనా కానీ బండి ఒక్కొక్క టైంలో స్టాండ్ వేయలేక ఇట్లా యూటర్న్ దింపుతారు. కానీ దీన్ని ఈ కోణంలో ఆలోచించడం కాదు, డ్రైవర్ గారిని విచారణ చేయాలి. విచారణ చేసి తన నిజ నిర్ధారణ చేసి వాళ్ళ కుటుంబాలకు ఎక్స్ప్రెస్ అయ్యాలి. ఇన్ని టెస్టులు ఉన్నాయి, ఇంకెన్ని టెస్టులు బయట పడితే తెలియదు. అక్కడ లైవ్లో ఉన్న క్యాండిడేట్లు చెప్తా ఉంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇది అసలు ముచ్చట. ఇగో ఈ బైక్ యాక్సిడెంట్ సంబంధించి ఇది కర్నూలులో జరిగిన ముచ్చట. సరే చూస్తూనే ఉండండి G news global, ఇంకా ఇంకా అప్డేట్ ఇస్తూనే ఉంటా అంటాం, చూస్తూనే ఉండండి.